హాయ్ అండి, అందరికీ నమస్కారం. రేపు అష్టమి బుధవారం చాలా శక్తివంతమైన రోజు. ఈరోజు నిమ్మకాయతో ఇలా చేయండి చాలు, 60 నిమిషాలలో ధనవర్షం కురుస్తుంది. ఇక డబ్బు వద్దన్నా వస్తూనే ఉంటుంది. కనుక అందరూ అష్టమి రోజు ఈ పరిహారం ఆచరించండి. పరిహారం ఆచరించడం వలన మీకు అంతా మంచే జరుగుతుంది. మీ ఇల్లంతా ఐశ్వర్యంతో నిండిపోతుంది. ఇంటి పరంగా ఉండే ఇబ్బందులు, ధన సమస్యలు, ఆర్థిక సమస్యలు అన్నీ కూడా తొలగిపోతాయి. అన్ని విధాలుగా కలిసి వస్తుంది. అష్టమి అనేది చాలా మంచిది, చాలా శక్తివంతమైన తిథి, పరమ పవిత్రమైన తిథి. ఈరోజు ఎలాంటి పరిహారాలు చేసినా చాలా మంచి ఫలితాలు వస్తాయి. కాబట్టి అందరూ కూడా ఈ నిమ్మకాయ పరిహారం చేసుకోండి. నిమ్మకాయకు అనేక రకాల దుష్ట శక్తులను తొలగించే శక్తి ఉంది. నెగటివ్ ఎనర్జీని తీసేసే శక్తి కూడా ఉంది. కావున అందరూ అష్టమి రోజు ఈ నిమ్మకాయ పరిహారం చేసుకోండి. ఉదయము లేదా సాయంత్రం ఏ సమయంలో అయినా సరే ఈ నిమ్మకాయ పరిహారం చేసుకోవచ్చు. ఎప్పుడు చేసినా చాలా మంచి రిజల్ట్ అయితే మాత్రం వస్తుంది. అధిక ఫలితాలు వస్తాయి. ఇంట్లో అనేక రకాల సమస్యలు ఉన్నాయని బాధపడేవారు, అప్పుల బాధలు ఉన్నవారు, ఇంట్లో కష్టాలు సమస్యలు ఉన్నాయని దిగులు పడేవారు, నరదృష్టి నరఘోష ఉన్నదని అనుమానపడేవారు, ఆరోగ్యం బాగోలేదని వారు అందరూ కూడా ఈ పరిహారాలు చేసుకోవచ్చు. ఈ చిన్న పరిహారం చేస్తే 60 నిమిషాల్లో మీకు ఫలితం వచ్చేస్తుంది. ధన వర్షం కురుస్తుంది, ధనలాభం కలుగుతుంది. మీరు మీ ఇంట్లో సుఖ సంతోషాలతో జీవించగలుగుతారు అని పరిహార శాస్త్రం చెబుతుంది. మరి అష్టమి రోజు నిమ్మకాయతో ఏం చేస్తే 60 నిమిషాల్లో మీ జీవితం మారిపోతుంది అనే విషయాన్ని ఇప్పుడు మనం ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాం. ఎవరైతే ధన సమస్యలతో, అనారోగ్య సమస్యలతో, నరదృష్టి, నరఘోష వంటి సమస్యలతో బాధపడుతూ ఉన్నారో వారందరూ కూడా చక్కగా ఈ అష్టమి తిథి రోజున ఒక నిమ్మకాయను తీసుకోండి. పసుపు రంగు నిమ్మకాయను తీసుకోండి. అది కూడా పుచ్చులు మచ్చలు లేకుండా ఫ్రెష్గా ఉన్న నిమ్మకాయను తీసుకోండి. ముందు ఆ నిమ్మకాయకు కుంకుమను రాయండి. అంటే కుంకుమలో కొంచెం నీళ్లు పోసి పేస్టులాగా చేసి నిమ్మకాయకు రాసిన తర్వాత ఈ నిమ్మకాయను అడ్డంగా 2 ముక్కలుగా కట్ చేయండి. ముందు కుంకుమ పూయండి. ఆ తర్వాత నిమ్మకాయను 2 ముక్కలుగా కట్ చేయండి. అలా కట్ చేసిన తర్వాత ఈ నిమ్మకాయ ముక్కల మీద కొన్ని ఆవాలను చల్లండి. అంటే చిటికెడు ఆవాలను చల్లితే సరిపోతుంది. ఎందుకంటే ఆవాలకు నెగటివ్ ఎనర్జీని తొలగించే గొప్ప శక్తులు ఉన్నాయి. ఆవాలు మన జీవితాన్ని అద్భుతంగా మార్చేయగలవు. కనుక ఈ 2 నిమ్మకాయ ముక్కల మీద కొంచెం కొంచెం ఆవాలు చల్లండి. ఆ పైన చిటికెడు పసుపు కుంకుమలను కూడా చల్లండి. ఆ తర్వాత ఈ 2 నిమ్మకాయ ముక్కలలో ఒక ముక్కను తీసుకుని వెళ్ళి మీ ఇంట్లో వంటగదిలో గ్యాస్ పొయ్యి మీద పెట్టండి. ఇంకొక ముక్కను తెచ్చి మీ ఇంటి మెయిన్ డోర్కి ఎడమ వైపున బయట వైపు పెట్టండి. అలా పెట్టడం వలన నెగటివ్ ఎనర్జీ మొత్తాన్ని కూడా ఈ నిమ్మకాయ ముక్కలు లాగేసుకుంటాయి. అలాగే మీ ఇంటికి నెగటివ్ ఎనర్జీ, నరదృష్టి రాకుండా ఉంటాయి. దాంతో మీకు ఉండే కష్టాలన్నీ కూడా తొలగిపోతాయి. ప్రతి అష్టమి రోజు ఈ పరిహారం చేసుకుంటే ఖచ్చితంగా మీకు ఉండే అప్పుల బాధలు తీరిపోతాయి, ఆర్థిక సమస్యలు పోతాయి, ధనలాభం కలుగుతుంది, ధనం విపరీతంగా వస్తుంది. ఇలా పెట్టిన నిమ్మకాయ ముక్కలను 24 గంటల తర్వాత తీసి వాటిని 4 రోడ్లు కలిసే చోట కానీ, 3 రోడ్లు కలిసే చోట కానీ, 2 రోడ్లు కలిసే చోట కానీ పడేసి ఇంటికి వచ్చేయండి. ఇంట్లోకి వెళ్లే ముందు కాళ్ళు కడుక్కొని వెళ్ళండి. ఇలా నిమ్మకాయ ముక్కలు బయట పడేసిన 60 నిమిషాల్లో మీరు ఖచ్చితంగా ఏదో ఒక శుభవార్తను వింటారు. అంటే రావాల్సిన ధనం చేతికి రావచ్చు, అప్పులు తీర్చే మార్గాలు తెలియవచ్చు, సంపాదన పెరిగే మార్గాలు తెలియవచ్చు, ధన ద్వారాలు తెరుచుకోవచ్చు. ఇలా ఖచ్చితంగా ఏదో ఒక శుభవార్తను అయితే మాత్రం వింటారు. ఇక మీరు వద్దన్న ధనం వస్తూనే ఉంటుంది. కనుక మీరు కూడా రేపు అష్టమి రోజు నిమ్మకాయతో ఈ పరిహారాన్ని చేసి మీ కష్టాలను తొలగించుకుని ఆనందంగా జీవించండి. రేపు అష్టమి చాలా మంచి రోజు కనుక ఈ రోజు రాత్రికి 5 రూపాయల బిళ్ళను ఈ ప్రదేశంలో పెట్టండి చాలు. మీ అప్పులన్నీ కూడా తీరిపోతాయి. మీరే అప్పులు ఇచ్చే స్థాయికి వెళ్ళిపోతారు. మీకు తిరుగులేని రాజయోగం పడుతుంది. మీరు పట్టిందల్లా బంగారంలాగా మారుతుంది. మీకు ఉండే కష్టాలన్నీ కూడా తొలగిపోతాయి, బాధలన్నీ కూడా తొలగిపోతాయి, మీ సమస్యలన్నీ కూడా పోతాయి. తిరుగులే రాజయోగం పడుతుంది. కనుక మీరు ఈ 5 రూపాయల బిళ్ళ పరిహారాన్ని అష్టమి రోజు చేసి చూడండి. ఖచ్చితమైన ఫలితాలు వస్తాయి. మీ జీవితం అద్భుతంగా మారిపోతుంది. ధన రాబడి పెరుగుతుంది. ముఖ్యంగా మీ అప్పులన్నీ కూడా తీరిపోతాయి. ఈ రోజుల్లో చాలామంది అప్పుల సమస్యలతో సతమతమైపోతూ ఉన్నారు. అలా అప్పుల సమస్యలు ఉన్నవారు కూడా అష్టమి రోజు ఈ పరిహారం చేసుకుంటే చాలా సులభంగా అప్పుల సమస్యల నుండి బయటపడతారు. ఎందుకంటే అష్టమి రోజు అప్పుల కోసం ఎటువంటి పరిహారాలు చేసినా ఖచ్చితమైన ఫలితాలు వస్తాయి. ధన రాబడి పెరిగి మీకు మీరే అప్పులు తీర్చేసుకోగలుగుతారు. మీరే అప్పులు ఇచ్చే స్టేజికి వెళ్ళగలుగుతారు. ఇంతకీ ఈ అష్టమి రోజు 5 రూపాయలతో ఏం చేస్తే అప్పుల బాధల నుండి బయటపడతారు అనే విషయాన్ని ఇప్పుడు మనం ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాం. ఎవరైతే అప్పుల బాధలతో బాగా ఇబ్బంది పడిపోతున్నారో వారు అష్టమి రోజు రాత్రి సమయంలో, అంటే మీరు అన్నం తినేసి ఇక పడుకోవడానికి రెడీ అయ్యే ముందు ఒక 5 రూపాయల బిళ్ళను తీసుకోండి. 5 రూపాయల బిళ్ళ అంటే ధనంతో మనం ఈ పరిహారం చేస్తున్నాం కనుక లక్ష్మీదేవి అనుగ్రహం కలిగి ఖచ్చితంగా ధనం మీ వైపు ఆకర్షించబడుతుంది. ఏమీ లేదు, 5 రూపాయల బిళ్ళను తీసుకొని ఒక చిన్న ప్లేట్లో పెట్టండి. ఆ బిళ్ళ మీద అక్షింతలు వేయండి. అలాగే కొన్ని పూరేకులు వేయండి. గులాబీ, చామంతి ఇలా ఏ పువ్వు రేకులను అయినా సరే వేయవచ్చు. ఇవన్నీ వేసిన తర్వాత చివరిలో 5 యాలకులను కూడా ప్లేట్లో వేయండి. ఆ తర్వాత ఈ ప్లేట్ను తీసుకుని వెళ్ళి మీ ఇంట్లో వంటగదిలో ఏదో ఒక మూలన పెట్టండి. ఎవరికీ కనిపించకుండా ఉండే విధంగా పెట్టండి. గ్యాస్ పొయ్యి కింద అయినా సరే పెట్టుకోవచ్చు. అలా పెట్టే ముందు, దేవుడా నాకు అప్పులు ఉన్నాయి, ఆ అప్పులు తీరి నేను కూడా ఆనందంగా జీవించేలాగా చూడు దేవుడా అని వివరంగా సంకల్పం చెప్పుకోండి. ఆ తర్వాత ఈ ప్లేట్ను వంటగదిలో పెట్టేయండి. మళ్ళీ మరునాడు మీరు బయటకు వెళ్ళేటప్పుడు ఈ ప్లేట్ను తీసి దానిలోని అక్షింతలను, పూరేకులను, యాలకులను ఇంటి బయట వేయండి. 5 రూపాయల కాయిన్ను మాత్రం ఏదైనా గుడి హుండీలో వేయండి. 5 రూపాయల బిళ్ళతో అష్టమి రోజు ఇలా చేస్తే ఖచ్చితంగా మీ అప్పుల బాధలు అన్నీ కూడా తీరిపోతాయి. మీరే అప్పులు ఇచ్చే స్థాయికి వెళ్తారు. అంటే ఒక అష్టమికి పరిహారం చేసి ఊరుకోకూడదు. ప్రతి అష్టమికి మీ కష్టాలు తీరే వరకు ఈ పరిహారం చేసుకోవాలి. అప్పుడే మంచి ఫలితం వస్తుంది. కనుక మీరు కూడా అష్టమి రోజు రాత్రి 5 రూపాయల బిళ్ళతో ఈ పరిహారం చేసి మంచి శుభ ఫలితాలను పొందండి.